అభిషేకము. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. రీకర రదరల. కీర్తన 104వ కీర్తన. హల్లెలూయా. 13 వచనము.
తన ప్రజలలో నుండి ఆయన కొండలకు జలధారలు ఇచ్చును.
కొండలకు జలధారలు ఇస్తాడు,
నీ ప్రియుల మహము చేత భూమి తృప్తి పొందుచున్నది.
తృప్తి పొందుచున్నది.
పశువులకు గడ్డిని, నరులకు ఉపయోగమునకు కూర మొక్కలను ఆయన మొలిపించుచున్నాడు.
ఏమండి, కూర మొక్కలను కూడా బైబిల్లో అంత స్పష్టంగా రాస్తుంది చూడు. తోటకూర, గోంగూర, బచ్చల కూర, అన్ని రకాల కూరలు, శాకాహారం అంతా దేవుడే సృష్టించాడు. హల్లెలూయా. అందువలన భూమిలో నుండి ఆహారమును, నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షరసమును,
వారి మొక్కలకు మెరుగునిచ్చు తైలమును.
తైలము, మొక్కలకు మెరుగిచ్చే తైలం. ఈరోజు అదే అభిషేకం మీ మీదకు రిలీజ్ అవుతున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. నిన్నెలాగ పోషిస్తాడో తెలుసా? నిన్నెలాగ పోషించబోతున్నాడో కొండ. హల్లెలూయా. 81వ కీర్తన. త్వరగా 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 త్వరగా.
అతి శ్రేష్టమైన గోధుమలను విడిపించి,
అమ్మ 14వ వచనం నుండి చదువు.
అప్పుడు నేను శీఘ్రమే వారి శత్రువులను అణగద్రొక్కుదును,
అది శత్రువులను అనగద్రొక్కే దేవుడు.
వారి విరోధులను కొట్టుదును.
హల్లెలూయా. శత్రువులు ఎవరికున్నారు? నీకున్నారు, నాకున్నారు, అందరికీ ఉన్నారు శత్రువులు. ఆ శత్రువు యొక్క బాధ నుండి, శత్రు శ్రమల నుండి దేవుడు విడిపించడమే కాదు, దేవుడు శత్రువులను అనగదొక్కడమే కాదు, వారి విరోధులను కొట్టుదును.
యెహోవాను ద్వేషించువారు వారికి లొంగుదురు,
యెహోవాను ద్వేషించేవారు వారికి లొంగుతారు.
వారికి లొంగుదురు. వారి ప్రాణము శాశ్వతముగా
మీ ఇంటి పక్కన ఎవరైనా దేవుణ్ణి దూషించే వాళ్ళు ఉన్నారా? మీ వీధిలో ఎవరైనా దేవుణ్ణి హేళనగా తక్కువగా చూసేనట్టుగా ప్రవర్తించేవారు ఎవరైనా ఉన్నారా? ఒకవేళ నిన్నే ఎందుకు వచ్చిన దేవుడు, ఎందుకు వచ్చిన లోకం, ఏం జరుగుతుందని, ఏంటి, ఏ కారణం చేత ఇలా నువ్వు వెళ్ళవలసి వచ్చింది అని నిందించుచు ఉన్నారా? పరిశుద్ధాత్మ దేవుడు నీ పక్షంగా యుద్ధం చేయబోతున్నాడు. చప్పట్లు కొడుతూ, ఎందుకంటే నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను, నేను నిన్ను హెచ్చించబోతూ ఉన్నాను, నేను నిన్ను కృపతో నింపబోతూ ఉన్నాను. ఓ నీ కన్నీరు నాట్యంగా మారబోతున్నాయి. హల్లెలూయా. దేవుని జలధార వలె నువ్వు వర్ధిల్తావు, జీవ వృక్షం వలె మారబోతున్నావు. అంతేకాదు, శ్రేష్టమైన ఫుడ్ పెడతాడంట, అతి శ్రేష్టమైన ఫుడ్. గోధుమలు అంటే అది చాలా బలమైన ఆహారం అండి. ఏమండి, ఎంతో శ్రేష్టమైన ఆహారం అండి. అలాంటి గోధుమల పంట, గోధుమలు అనగా పరిశుద్ధాత్మ వరాలతో, దేవుని ఫలాలతో నిండిన వాక్యపు సేవ, వాక్యపు మహిమ, వాక్యము యొక్క శక్తి, దేవుని యొక్క శక్తి రిలీజ్ అవుతున్నాయి. నీ నరాలలోనికి దేవుని యొక్క శక్తి రిలీజ్ అవుతున్నాయి. నీ కండరాల్లోకి దేవుని యొక్క రక్తం విడుదలవుతున్నాయి. చలనములో నీ అవయవము చలించబోతూ ఉంది. ఇక ఎట్టి పరిస్థితుల్లో ఏ మాత్రము అవకాశమే లేదు, ఛాన్సే లేదు అనుకుంటే నా యేసు అంటాడు, ఛాన్స్ ఉంది, అవకాశం ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధమైన తండ్రికి ఆరాధనలు స్తోత్రాలు, పరిశుద్ధమైన తండ్రికి ఆరాధనలు స్తోత్రాలు. చప్పట్లు కొట్టి నాట్యము చేసి, చప్పట్లు కొట్టి నాట్యము చేసి ఊరేగించెదను నా యేసు స్వామిని, ఊరేగించెదను నా యేసు స్వామిని. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు, సూచక క్రియలు మహత్య కార్యాలు, సూచక క్రియలు.
మహత్య కార్యాలు యేసయ్య మనతోనే జరిగిస్తుంటారు. యేసయ్య మనతోనే జరిగిస్తుంటారు. నా కొండ నీవయ్యా, నా బండ నీవయ్యా. పాడు. నా కొండ నీవయ్యా, నా బండ నీవయ్యా, నా స్నేహము నీవయ్యా, నా సర్వము నీవయ్యా, నా స్నేహము నీవయ్యా, నా సర్వము నీవయ్యా. కొండ నీవయ్యా, నా బండ నీవయ్యా, నా సొత్తు నీవయ్యా, నా సర్వము నీవయ్యా. హల్లెలూయా. పాటలు పాడుతూ సంతోషంగా ఉండేదనయ్యా సన్నిధిలో. హల్లెలూయా అని పాటలు పాడుచు సంతోషంగా ఉండేదనయ్యా. వీర బాబా రాధాల సండారకరు రిండెల రామ సందల రాకు తురుబల రబల బరా రిట్టర రాక తొండరో ఉరింబల రా బల బల్బరా బల్బర లబ్లబ లబలబ రెండిల మెదులు కొరుకులిక రక్త కసటురబలిండెరే కస్ముటురు ఇమ్మట్టొలు ఎలరా తన్మల తొండర రెండరరా తస్ముతులు ఇండిలి కిందలరో డాక్టర కదమా సుందురియా రికార బాలందర బారా రికాల సందర గారు. ఆరాధన నీకే యేసయ్యా, యేసయ్యా ఆరాధన నీకే యా. యూదా గోత్ర సింహము నా యేసయ్యే, నేను కూడా ఆయనతో నడిచేదాను. యూదా గోత్ర సింహం ఆయనే కదా, నేను కూడా యేసుతో నడిచేదాను. పరవశిందును పాటలు పాడదను, ఆహా పరవశిందును, ఓహో పాటలు పాడదను. హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా ఆరాధన, ఆరాధన, హల్లెలూయా. నా యేసు దగ్గరికి వస్తే నా యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ భూమిలో శ్రేష్టమైన, శ్రేష్టమానికి మించింది, అతి శ్రేష్టమైన గోధుమలతో
శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి.
అనుగ్రహిస్తాడు. అబ్బాయి, అమ్మాయి, అనుగ్రహము అనగా ఉచితంగా. ఆమేన్. ఉచితంగా ఇచ్చాను, ఉచితంగా ఇవ్వడి అని లేఖనం సెలవిచ్చింది. పరిశుద్ధ వేద గ్రంథము. రెండో మాట చదువమ్మా.
అనుగ్రహించి నేను వారిని పోషించెదను.
పోషిస్తాడట.
కొండ తేనెతో నిన్ను.
అమ్మా, అమ్మా, పోషించడము, నిన్ను అనుగ్రహించి నిన్ను పోషిస్తాడు. పక్క వాళ్ళతో చెప్పండి, మనం మంచి గోధుమలు తింటాం. చెప్పండి, చెప్పండి, మనం పోషించబడబోతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క మహిమ అభిషేకం పొందుకోబోతున్నాం. దేవుని ప్రసన్నతలో మనం ఆనందించబోతున్నాం. హల్లెలూయా. ఇంకా ఏం చెప్తున్నారు ఆయన? కొండ. ఇక్కడ కూడా వచ్చిందా లేదా? కొండ తేనెతో. ఏటమ్మా దేవరాణి? కొండ తేనెతో. హల్లెలూయా, ఆమేన్ చెప్పండి. కొండ అంటే ఎవరు? క్రీస్తు యేసే నా కొండ. హల్లెలూయా. నీ కోసము కొండ తున తునకలైపోయింది. నీ కోసము ఆ కొండ చాలా దేవుని కృప, దేవుని యొక్క సత్యముగా ఆ కొండ మారడం ప్రారంభించింది. ఆ కొండ నీకోసం తున తునకలైపోయింది. ఇప్పుడు ఆ కొండ మీద నీవే నిలబడవలసి వచ్చింది. నీకొక స్థానంగా దేవుడు చేసి ఉన్నాడు. నీవు నిన్ను చూస్తారు ప్రజలు. ప్రజలకు నీవు కావాలి. ప్రజలు నీతో ప్రశ్నిస్తున్నారు, వారి దేవుడు ఏమాయను? ఎంత ప్రశ్న చెప్పండి. వారి దేవుడు ఏమైపోయాడు? ఇంకంతేనా, అద్భుతాలు లేవా? ఆ మాట ఎక్కడుందో తీయగలవా? 42వ కీర్తన లేఖనము 9. కావున ఇక్కడ చూడండి, అక్కడేమో ఓరచూపులు చూస్తున్నారు. వీళ్ళకి ఎలా జరుగుతాయో చూద్దాం, వీళ్ళకి ఎలా జరుగుతాయో అద్భుతాలు చూద్దాం, వీళ్ళు ఎలాగా పైకి వస్తారో చూద్దాం.
వీళ్ళు ఎలాగ అభివృద్ధి పొందుతారు చూద్దామని. నీ ఇంటిలోనే ఉండొచ్చు శత్రువులు, నీ వీధి పక్కన ఉండొచ్చు శత్రువులు, లేకపోతే నీ బంధువులే నీ శత్రువులై ఉండొచ్చు. నీ బంధువులే రాంబందులుగా పీక్కుంటూ నెమ్మది లేకుండా, నీకు అసలు శాంతి సమాధానం లేకుండా ఎప్పుడు చూసినా పొడి చేయడమే, పొడి చేయడమే, పొడవడమే తప్ప ఆదరణ అనేది లేకుండా ఉండొచ్చు, క్షేమము లేకుండా ఉండొచ్చు. కానీ దేవుని యొక్క రుచి, దేవుని యొక్క పవర్, పరిశుద్ధాత్మ దేవుడి యొక్క మహిమ ఏమని మాట్లాడుతుందో చూడండి. చదువమ్మా బిడ్డ.
శత్రుబాధ చేత నేను దుర్వార్త భూమి సంచరించవలసి వచ్చినేమి అని నా ఆత్మయే మనవి చేయుచున్నది.
మనవి చేస్తున్నాడు
నీ దేవుడు ఏమాయనని నా శత్రువులు
శత్రు బాధ చేత. ఏమండి బాధ ఎంత మామూలు విషయం చెప్పండి? ఇదేమన్నా మామూలు సరదాగా ఉందా? శత్రువు యొక్క బాధ, శత్రు బాధ. నిన్ను నీ కడుపున పుట్టిన వాళ్ళు కూడా నీకు ఒక శత్రువుగా మారిపోయిన దినాలుగా ఉన్నాయి ఇవి. చాలా కష్టతరమైన రోజుల్లో మారిపోయాయి. నీ చేతి నుండి వచ్చింది తినేసే, నీ చేతిని కరిచే రోజుల్లాగా ఉన్నాయి. అయితే నా దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నీ దుఃఖమంతా తొలగించబోతున్నాడంట. నీ దుఃఖమంతా తీసివేయబోతున్నాడు. ఏ విషయంలో అయితే ఇంకా ఆ మాట చదవమ్మా.
నీ దేవుడు ఏమాయనని నా శత్రువులు తెరమల్లి అడుగుచున్నారు.
43
నీవే శత్రుబాధ చేత దుర్వార్త భూమి సంచరించవలసి వచ్చిన వేళ
చూడండి, 43 7వ వచనం చదవమ్మా.
నేను శ్రమ ప్రవాహములో మునిగి
క్షమించండి, 44.
నా శత్రువుల చేతి నుండి
అది
నిన్ను రక్షించువాడవు నీవే.
నా శత్రువుల చేతిలో నుండి. ఇప్పుడు చేతిలో ఉన్నావా? చేతుల్లో, శత్రువు యొక్క చేతుల్లో ఎప్పుడు వెళ్ళావు, ఎలాగెళ్ళావు? ఇక్కడ అంటాడు దావీదు, నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించు. తర్వాత మమ్మును ద్వేషించు వారిని సిగ్గుపరచువాడవు నీవే. దినమెల్లా మేము ఎవరి యందు ఆనందిస్తున్నారు? ఎవరైతే దేవుని యందు ఆనందిస్తారో, ఎవరైతే దేవుని గట్టిగా పట్టుకుని ఉంటారో, ఎవరైతే దేవుని మందిరాన్ని పట్టుకుని ఉంటారో, ఎవరైతే బలిపీఠం దగ్గర నిలబడి బలిపీఠం దగ్గర వచ్చి వస్తూ ఉన్నారో వారందరికీ దేవుడు ఏమి ఇవ్వబోతున్నాడు తెలుసా? ఒక శ్రేష్టమైన భద్రత. హల్లెలూయా, హల్లెలూయా. 13వ వచనం చదవండి.
మా పొరుగువారి దృష్టికి నీవు మమ్మును నిందాస్పదముగా చేసి ఉన్నావు.
పొరుగువారి దృష్టికి, నీ పొరుగువారి దృష్టికి
నీవు మమ్మును నిందాస్పదముగా చేసి ఉన్నావు.
నిందాస్పదముగా, ఆశ్చర్యంగా.
మా చుట్టూనున్న వారి
ఈ అనుభవం చూడండి. మా చుట్టూ ఉన్నవారి దృష్టికి
దృష్టికి అపహాస్య స్థలముగాను ఎగతాళి కారణముగాను మమ్మును ఎంచి ఉన్నావు.
ఎంత డైరెక్ట్గా దేవుడితో చెప్తున్నాడో చూడండి భక్తుడు. ఇలాగ ఉంటుంటే, పరిస్థితి ఇలా ఉంటే, 21 వచనానికి వచ్చినప్పటికి ఏం మాట్లాడుతున్నాడు చూడండి.
రహస్యము ఎరిగిన దేవుడు సంగతిని పరిశోధింపక మానునా? ఎందుకంటే దినమెల్లా మేము వధింపబడుచున్నాము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడుచున్నాము.
హల్లెలూయా.
ప్రభువా, మేల్కొనుము, నీవెలా నిద్రించుచున్నావు?
మేల్కో. ఎంత పెద్ద విషయాలు అడుగుతున్నాడో భక్తుడు. ఈరోజు నువ్వు కూడా అలాగే ప్రార్థన చేస్తున్నావేమో, ఈరోజు నీ పరిస్థితి కూడా అలాగే ఉందేమో, నీవు అడుగుతున్నావేమో, లేచి లేచి లెమ్ము లెమ్ము, సహాయం చేయండి. హల్లెలూయా, హల్లెలూయా. 25వ వచనం చదువు బిడ్డ.
మా ప్రాణము నేలకు కృంగి ఉన్నది, మా శరీరము నేలను పట్టి ఉన్నది,
మా ప్రాణము నేలకు కుంగి ఉంది,
మా శరీరము నేలను పట్టి ఉన్నది.
మా శరీరమంతా నేలను పట్టి ఉంది,
మా సహాయమునకు లెమ్ము,
మా సహాయానికి లెమ్ము.
కృపను బట్టి మమ్మల్ని విమోచింపుము.
కొట్టు చప్పట్లు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంతలాగా ప్రార్థన చేసిన తర్వాత, ఇంతలాగా దేవుని అడిగిన తర్వాత, దేవాది దేవుడు క్షమించండి, ఈ కోరహు కుమారులు పాడుతున్న పాటలు ఇవి, దావీదు కాదు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట మాట్లాడుతున్నారో తెలుసా? అలాగనేసి అంతవరకు 44 అధ్యాయం అంతా వేదన, శోధన, బాధలు మాట్లాడుతూ వచ్చిన వారే సడన్గా ఒక మార్పు వచ్చింది. 7వ వచనం చదువమ్మా, 45:7.
నీవు నీతిని ప్రేమించి
నీవు నీతిని ప్రేమించి
భక్తిహీనతను ద్వేషించుచున్నావు. కావున దేవుడు నీ దేవుడే
కావున దేవుడు నీ దేవుడే.
చెలికాండ్ర కంటే
అమ్మ, ఎవరికంటేని అంటే ఈ భూమిలో ఎవరికి చెప్పుకుంటాం చెప్పండి? మనం మన కష్టాలు, మన బాధలు ఎవరు చెప్పుకుంటాం? స్నేహితులకి, అంతే కదా. హల్లెలూయా. అలాంటి స్నేహితులు కంటే, హల్లెలూయా, స్నేహితుల కంటే, ఆ తర్వాత చదువు కుదురా,
నిన్ను ఆనంద తైలముతో
స్నేహితుల కంటే హెచ్చుగా ఉండినట్లు నీ స్నేహితుల కంటే నువ్వు హెచ్చు, నువ్వు పైవాడిగా ఉండబోతున్నావు. చెప్పండి ఆమేనని. హల్లెలూయా. నిన్ను పైవాడిగా పైదానిగా చేయబోతున్నాను ఈరోజు. ఈ క్షణము నువ్వు పైవాడిగా ఉంటావు, పైదానిగా ఉంటావు. దేవుడు నిన్ను శిఖరముగా చేయబోతున్నాడు. హల్లెలూయా. చదువమ్మా.
నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు.
నిన్ను ఆనంద తైలముతో అభిషేకము. కొట్ట చప్పట్లు కొట్టి. హల్లెలూయా. ఇప్పటి వరకు నీకు ఎన్ని బాధలు ఉన్నాయో, ఎన్ని సమస్యలు ఉన్నాయో, నీ ఇంటి వారే నీకు ఒక సమస్యగా మారారేమో. ఏదైనా ఫోన్ వచ్చినప్పుడు ఆ ఫోను నీకు హృదయాన్ని గాయపరిచే విధంగా ఉంటున్నాయేమో. నీకు ఎవరు అందరూ ఉన్నా ఎవరు లేకుండా ఒంటరిగా బాధపడుతున్నావేమో. ఇంకెన్నాళ్ళు ఇలాగా ఉండాలి, ఇప్పుడైనా నాకు ఊరట కలుగుతుందా, నెమ్మది కలుగుతుందా, సమాధానం అనేది వస్తుందా, నేను ఇంకెంత కష్టపడాలి, ఎప్పుడెప్పుడు తీరుతుంది, ఈ రోగం ఎప్పుడు పోతుంది, ఈ వ్యాధి ఎప్పుడు పోతుంది, బిడ్డలు ఎప్పుడు కలుగుతారు, నా మీద పడిన ఈ నింద ఎప్పుడు తొలగిపోతుంది, ఎలాగా ఏ పరిస్థితి గుండా వెళ్ళవలసి వస్తుంది? ఈ పరిస్థితులన్నిటి నుంచి నేను బయటికి రావాలంటే ఏం చేయాలి? నువ్వు ఏం చేయాలంటే ప్రభువుని స్తుతించుచూ ఉండాలి, ప్రభువుని మహిమపరుస్తూ ఉండాలి, ప్రభువుని ఘనపరుస్తూ ఉండాలి. ఒకటి మంచి శ్రేష్టమైన గోధుమలు ఇస్తా అంటున్నాడు. అంటే ఆరోగ్యానికి సూచనగా ఉంది. ఆరోగ్యము నీకు సంపూర్ణమైనటువంటి అభిషేకముతో అతి శ్రేష్టమైన ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నాడు. చప్పట్లు కొడుతూ గట్టిగా గలులు చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. డోకా లేదు, డౌటే లేదు, నీ ఆరోగ్యము దేవుడు స్థిరపరుస్తున్నాడు. హల్లెలూయా. నువ్వు క్షేమంగా ఉండబోతున్నావు. నదిలాగా, జల నదిలాగా క్షేమాధారముతో అభివృద్ధి పొందబోతూ ఉన్నావు. నీ కన్నీరు తుడిచివేయబడతాయి, నీ పాపాలు క్షమించబడ్డాయి. రెండవదిగా ఆనంద తైలం ఇది నీ మీద పోయబడ్డాయి. ఇక నిన్నెవ్వరు దుఃఖపెట్టలేరు. పక్క వాళ్ళతో చెప్పండి, నీకు దుఃఖము లేదిక, బాధ లేదు, లోటు రాదు, పోషించబడతావు. ఆనందముతో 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 తైలాభిషేకము చేయబడతావు. హల్లెలూయా. నీ నోటి నిండా నవ్వు ఉండబోతూ ఉంది. ఎందుకంటే నీవు మొయ్యలేని భారం. కీర్తన 55:22 వచ్చింది చదవండి. నీవు మొయ్యలేని భారాన్ని, నీవు మొయ్యలేని బాధను, పాపాన్ని మోపేయండి. దేవుడి మీద మోపాలి. ఆయనే నిన్ను ఆదుకుంటారు. ఎప్పటికి నీ కదలనీయడు. కదలని కొండవలే ఉంటావు నీవు. కొండ కదలని కొండవలే, సీయోను కొండవలే నీవు అభివృద్ధి పొంది, అభివృద్ధి పొంది, అభివృద్ధి పొంది ఆశీర్వదించబడునుగాక. నిన్ను ఆశీర్వదించునుగాక. నువ్వు వర్ధిల్లుదువుగాక. మహాభివృద్ధి, తుదకు మహాభివృద్ధి పొందుకుందువుగాక. దేవుడి వాక్యము ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరూ ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit. వందనాలు పరిశుద్ధాత్ముడా, నువ్వు మాట్లాడిన విధానముకై వందనాలు.
నువ్వు మాట్లాడిన అద్భుతమైన వర్తమానము బట్టి నీకు వందనాలయ్యా. నీకు అసాధ్యమైనది ఏముంది? నీకు అసాధ్యమైనది ఒకటైనా ఉందా? లేదు ప్రభువా. కీర్తన 55:22లో చెప్పావు కదా, నీతిమంతులు కదలని కొండవలే ఉంటారు, నేను ఆదుకుంటాను అని. నువ్వు ఆదుకోకపోతే ఎవరు ఆదుకుంటారయ్యా? అను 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 బిడ్డ అను. అయ్యా, నీవు ఆదుకోకపోతే నన్ను ఎవరు ఆదుకుంటారు? నీవు ఆదుకోకపోతే నా బిడ్డలను ఎవరు ఆదుకుంటారు అని అడగండి. నోరు తెరవండి, కన్నులు మూసుకుని, ప్రభువా, డాడీ పరిశుద్ధాత్ముడా, ఒక అవకాశం ఇవ్వండి, మాకు ఒక అవకాశమే ప్రభువా. నేను మౌనంగా ఉండలేకపోతున్నాను, నేను మొయ్యలేకపోతున్నాను. ఈ బాధలు, ఈ యాతనలు, ఈ రోగం భయం వేస్తుంది. ఎలాగ నేను నడవాలి? నేను మందులు మింగలేకపోతున్నాను. నువ్వు నన్ను బాగు చేయాలయ్యా. క్రొత్త శ్రేష్టమైన ఆరోగ్యము నీకు ఇవ్వబోతున్నాడు. అతి శ్రేష్టమైన ఆరోగ్యము నీకిచ్చి నిన్ను పోషించి నడిపించి వృద్ధి చేయబోతున్నాడు. ఆయనే మన దిక్కు, ఆయనే మన రక్షణ, ఆయనే సంరక్షణ, ఆయనే మన బలము. అందరూ ఒక్క నిమిషం రెండు చేతులు పైకెత్తి, యేసయ్యా నీవే నా ఆధారమయ్యా, యేసయ్యా నీవే మా బలము, నీవే మా కొండ కోట, నీవు తప్ప మాకెవ్వరు వద్దు ప్రభువా. నీవే కావాలి ప్రభువా. నువ్వు మమ్మల్ని దాటి వెళ్ళిపోవద్దు ప్రభువా. నువ్వు మమ్మల్ని దాటుకుని వెళ్ళవద్దు. కనికరించువాడా, కరుణామూర్తి, గొప్ప బలవంతుడా, అభిషేకించేవాడా, అభిషేకించేవాడవు. నీ అభిషేకము లేకపోతే మేము బతకలేము. నీ వాక్యము మాకు కావాలి. నీ వాక్యమే మమ్మల్ని బలపరుస్తుందయ్యా. నీ స్వరం వింటేనే ధైర్యం వస్తుంది. నీ ఒంటరిగా ఉన్నావా? నీకు ఒంటరిగా లేవు, నీతో నేను ఉన్నాను అంటున్నాడు యేసయ్య. గట్టిగా గంభీరంగా చప్పట్లు కొట్టుదామా? నేను ఉన్నానంటున్నాడు. గట్టిగా ఆమేన్, గట్టిగా ఆమేన్ చెప్దామా? ఇంకొంచెం గట్టిగా, ఇంకొంచెం గట్టిగా, ఇంకొంచెం గట్టిగా ఆమేన్. హల్లెలూయా. నజరేయుడైన యేసు నామాన్ని బట్టి వేడుకున్నాను తండ్రి, ఆమేన్. God bless you.